పెళ్ళైన తర్వాత మొదటిసారిగా వర్షిణితో కలిసి వంటగదిలో సరసాలు మొదలు పెట్టేస్తున్న సర్వస్వం తన కోసమే ఇచ్చేస్తా అంటూ అఘోరి సెన్సేషనల్ మాటలు అందరికీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఈ మధ్య రెండు తెలుగు రాష్ట్రాలలో మారుమోగుతున్న పేరు శ్రీవర్షిణి aghori baba. వీరిద్దరూ ప్రేమించుకున్నామంటూ ఇప్పుడు ఏకంగా ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకుని సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నాము అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు. ఇక వీరిద్దరూ పెళ్లి చేసుకోవడానికి కారణాలు ఎన్నున్నప్పటికీ కూడా ఒకరిపైన ఒకరికి విపరీతమైన వదులుకోలేనంత ప్రేమ ఎక్కువైపోయిందంటూ చెప్పుకుంటూ వచ్చింది వర్షిణి. ఇక జీవితాంతం తన కింద ఉంటానని, ఇక తను నాకు భర్తగా ఊహించుకుంటున్నాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఇక మీడియా వాళ్ళంతా తను అబ్బాయి అమ్మాయా అంటూ అడుగుతున్న ప్రశ్నలపై నేను పెళ్లి చేసుకున్నా, నా మొగుడు ఇప్పుడు, అందుకే నేను భర్తగా భావిస్తున్నా అంటూ ఎంతో ధైర్యంగా మాట్లాడుతూ కనిపించేసింది. కొంతకాలం తర్వాత పిల్లల కోసం కూడా ఆలోచిస్తాము అంటూ అఘోరి వర్షిణిలు తేల్చి చెప్పేశారు. ఇకపోతే కనకదుర్గమ్మ విజయవాడ టెంపుల్లో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారని, వీళ్ళ పెళ్లి విషయం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలుసు అంటూ షాకింగ్ విషయాల్ని బయటపెడుతూ వచ్చేశారు. అఘోరి కోసం 3 మూవీలో నీ పాటే మధురమే అనే సాంగ్ ని కూడా డెడికేట్ చేస్తూ పాడుతూ వచ్చేసింది. వర్షిణి పాడుతున్నంతసేపు కూడా అఘోరి కళ్ళల్లో కన్నీళ్లతో బాధపడుతూ కనిపించేశాడు. ఇక అఘోరి అంతలా ప్రేమించేస్తున్నాడు వర్షిణిని. ఇక వర్షిణి కూడా ఆ పాట పాడుతూ ఎంతో ఎమోషనల్ అయిపోయింది. ఇక మీడియా వాళ్ళు ఆ సన్నివేశాలన్నీ చూసి షాక్ అవుతూ వచ్చేశారు. పెళ్లి తర్వాత అఘోరిని గుండెల్లో కాదు నెత్తి మీద పెట్టుకుంటూ కనిపిస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చాడు అఘోరి. ఇక నా వర్షిణితో ఇప్పటికే సింపుల్గా పెళ్లి చేసుకున్నా అని బాధపడుతున్నా, ఇక పైన నేను మరోసారి పెళ్లి చేసుకుంటా తనని, అది కూడా ఎంతో ఘనంగా మా పెళ్లి అందరూ చెప్పుకునే విధంగా జరుగుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చారు.